హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈవినింగ్ స్నాక్ అటుకులతో పోహా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కావాల్సిన పదార్థాలు: ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే కొన్ని వేరుశెనగ గుళ్ళు, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి. నా దగ్గర బీట్రూట్ ఉంటే అది కూడా కొంచెం తురిమి పెట్టుకున్నాను. ముందుగా పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఒక స్పూన్ శనగపప్పును కూడా వేసుకుని మొత్తం కలుపుకుని అవి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే అల్లం వెల్లుల్లిని కూడా వేసుకుని ఒక ఆనియన్ కూడా వేసుకుని కలుపుకోవాలి. మొత్తం అంతా వేగిన తర్వాత వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకుని అది వేగేదాకా ఉంచుకోవాలి. అలాగే తురుము పెట్టుకున్న బీట్రూట్ తురుముని కూడా వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకుని అది కొంతసేపు వేగనివ్వాలి. అది వేగిన తర్వాత వేగిపోయింది. ఇప్పుడు మనం వాటర్లో కడిగి పెట్టుకున్న నానబెట్టుకున్న అటుకులను కూడా వేసుకోవాలి. మొత్తం వాటర్ అంతా తీసేయాలి. పిండేసిన తర్వాత అందులో వేసుకోవాలి. ఈలోపు వేరుశనగ గుళ్ళు వేరొక కడాయిలో వేయించుకోవాలి. అవి ముందుగానే వేస్తే క్రిస్పీనెస్ తగ్గుతాయి, అందుకని లాస్ట్లో వేయించి వేసానండి. అట్లా వేయించిన పల్లీలను కూడా అందులో యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని లాస్ట్కి మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు కారాలు ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన అటుకులు పోహా రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.